ఏ కులమైతే హక్కులను పొందిందో వాళ్ళలో ఉన్నటువంటి డిస్క్రిమినేషన్ ని కూడా దూరం చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈ తాండాలో జరుగుతున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ సాక్షిగా మీరందరూ కూడా ఒక విషయాన్ని బలంగా గుర్తుపెట్టుకోండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం విద్య వల్ల మాత్రమే మన జీవితాలు మారుతాయని ఆయన చెప్పడం ద్వారా, దాన్ని శాసనం చేయడం ద్వారా మరి ఈ దేశంలో సాగ్రిగేషన్కు గురైనటువంటి మీకు, సాగ్రిగేషన్ అంటే ఆటవిక జీవితం, జంతువుల్లాగా క్రూర మృగాల్లాగా విద్యకు విద్యుత్తుకు ప్రభుత్వం ఇచ్చే ఫలాలన్నిటి అన్నిటికీ కూడా దూరంగా ఉన్నటువంటి లంబాడాలు, కోయలు, గోండులు, ఈ ఆదివాసులకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు who was the people doing segregation, the people need and must should reservation అని ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ప్రకారం ఆదివాసులందరికీ కూడా రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అది పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లో ఉంటే ఈ రోజు తాండాలోకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రవేశించారు. ఎన్ని దశాబ్దాల కాలం తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రవేశించారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫలితం మాత్రం అంబేద్కర్ గారి కంటే ముందే మన తాండావాసుల దగ్గరికి వచ్చిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అడవిలో ఆటవిక జీవితాన్ని జీవిస్తున్నటువంటి మనలో జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు కాగలిగినంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ముమ్మడికనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే కనీసం ఊరవతల ఎస్సీలం ఆటవిక జీవితాన్ని జీవించే వాళ్ళని పూర్తిగా అడవిలోనే బంధిస్తే ఆ అడవిలో నుంచి అసెంబ్లీ వరకు మీకోసం రెడ్ కార్పెట్ వేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారని మీ పిల్లలకు చెప్పండి. మనలో చదువుకున్నటువంటి పిల్లగాళ్ళు మెల్లిమెల్లిగా తాండాలు దాటి యూనివర్సిటీ వరకు పోయిన తర్వాత యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని మరి ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన తాండా వరకు రాగలిగారు. మరి ఇప్పుడు ఈ తాండా నుంచి మనం అందరం ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? ఎక్కడికి వెళ్ళాలి? అసెంబ్లీకి పోవాలని కోరుకున్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఏకిలు గొడ్లు కాసుకునేటోళ్ళు, మేకలు కాసుకునేటోళ్ళు, బర్రెలు కాసుకునేటోళ్ళు, ఉప్పు అమ్ముకునేటోళ్ళు, వీళ్ళ జీవన విధానం వేరు, వీళ్ళ భాష వేరు, వీళ్ళ సంస్కృతి వేరు. వీళ్ళు కేవలం అడవిలో గొడ్లలాగా అడవిలో జీవితే జీవించే జీవితాలుగా బ్రతికే వాళ్ళు. వీళ్ళని ఎవడు అసెంబ్లీ వరకు తీసుకురాగలుగుతారని అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగంలో రాస్తే ఇదే మన అందరి పక్కనే ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎంతమంది మన పిల్లల్ని దేశాలు దాటించాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి జీవన భృతి వల్ల అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇదంతా ఎట్లా సాధ్యమైంది? మన తాతలకు రాని చదువు, మన అమ్మా నాన్నకు రాని చదువు మనకు వచ్చింది కాబట్టి, ఆ చదువునిచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాబట్టి, వసతులు ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాబట్టి, తిన్న తిండి గుర్తున్నది మనకు, చదువుకున్న చదువు గుర్తున్నది. కానీ ఆ అసెంబ్లీలో చట్టం చేసే చట్టాన్ని తాండా వరకు తీసుకొచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇన్ని దశాబ్దాల కాలాల తర్వాత ఈ తాండాకు చేరుకున్నారు. ఇప్పటికైనా చేరుకున్నందుకు నిజంగా మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇక ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గాన్ని పట్టుకొని అసెంబ్లీ వైపు అడుగులేసి ఏ సమాజం అయితే మిమ్మల్ని మిగతా సమాజానికి దూరంగా చూసిందో, ఎవరి నాయకత్వంలో అయితే ఈ సమాజం మొత్తం కూడా అంటరానితనానికి, అణచివేతకు, విద్యకు దూరంగా ఉండిందో వాటన్నిటిని కూడా పక్కన పెట్టి విద్య అనేటువంటి ఒక గొప్ప ఆయుధాన్ని చేతపట్టుకొని విద్య నేర్చుకోవడం వల్ల చాలా మంది మాట్లాడుతుంటారు బయట, చదువుకుంటే ఉద్యోగం వస్తుందా అని. చదువుకుంటే ఉద్యోగం వస్తుందా రాదో నాకు తెలియదు, కానీ ప్రపంచాన్ని గెలిచే జ్ఞానం వస్తుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుంది, మన ఓటు ఎవరికి వేయాలో తెలుస్తుంది, మనం ఎట్లా నాయకత్వం వహించాలో తెలుస్తుంది. అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నేను చాలా సందర్భాల్లో చెప్పిన, ఆయన ఏ ఉద్యోగం కోసం చదువుకోలేదు. తొమ్మిది పిహెచ్డీలు ముప్పై రెండు డిగ్రీలు చేసుకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికే మొట్టమొదటి లా మినిస్టర్ అయినటువంటి సంగతిని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అట్లా ఆ పట్టాలను పట్టుకొని చదువుకొని ఉంటే, ఎక్కడో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అమెరికా, లండన్ లాంటి దేశాల్లో సెటిల్ అయి ఉంటే, ఈ రోజు మనకు ఈ తెల్లటి టెంట్ కింద ఇంత అద్భుతమైనటువంటి తెల్లటి బట్టలు వేసుకొని ఒకప్పటి మన లంబాడీ జాతులకి ఇప్పుడు మన తమ్ముళ్ళందరూ వేసుకున్నటువంటి అద్భుతమైనటువంటి లెనిన్ షర్ట్లకి ఎంత తేడా వచ్చిందో చూడండి. ఈ తమ్ముళ్ళని తీసుకుపోయి రోడ్డు మీద నిలబెడితే ఒకప్పుడు మన తాతల మురికి బట్టలు చూసి, మన నానమ్మల మురికి బట్టలు చూసి మనం ఎవరేమో గుర్తించేటువంటి ఈ సమాజం ఈ రోజు వీళ్ళని లంబాడి పిల్లలు అని చెప్పి గుర్తుపడేటట్టున్నారా? ఒక్కొక్కరు హిందీ సినిమాల హీరోలు లెక్క ఉన్నారు. ఆ మార్పుకి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో అట్లా విద్యాన్ని తీసుకొని ఇంకా ఇంకా మనం ముందుకు పోయి భారత రాజ్యాంగం నేడు చాలా బలమైనటువంటి ప్రమాదంలో ఉన్నది. ఆ రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నిస్తున్నటువంటి ఎన్నో శక్తులు, మరి అందరికంటే ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగాన్ని మారుస్తే మెజారిటీ సమాజమైనటువంటి స్త్రీలు నష్టపోతారు. ఎవరు నష్టపోతారండి చెప్పండి ఒకసారి? స్త్రీలు నష్టపోతారు. దాని తర్వాత ఎవరు నష్టపోతారు? ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం అందరికంటే ఎక్కువగా రిజర్వేషన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రాసినప్పటికీ మరి అరవై సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్ బీపీ మండల్ లాంటి వాళ్ళు ఒక సుదీర్ఘమైన పోరాటం చేసిన తర్వాత ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిండు. ఎస్టీల కంటే ఎస్సీల కంటే అధికంగా రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి నా బీసీ సహోదరులు స్త్రీల తర్వాత సెకండ్ హక్కుల్ని కోల్పోతారు. దాని తర్వాత ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి ఎస్సీలు, ఏడు పర్సెంట్ రిజర్వేషన్ అనుభవిస్తున్న ఎస్టీలు. మరి నిజంగా భారత రాజ్యాంగం అంటే కేవలం రిజర్వేషన్ లేనా? ఈరోజు ఈ మైక్ పట్టుకొని మాట్లాడుతున్నానంటే ఆర్టికల్ పంతొమ్మిది ఒకప్పుడు దేశంలో కేవలం కొందరు మాత్రమే మాట్లాడితే మిగతా వాళ్ళందరూ వినాలా. కానీ ఈరోజు ఈ అంబేద్కర్ గారి పుణ్యమాని వినే వాళ్ళ కడుపులో నుంచి మాట్లాడే వాళ్ళు పుట్టారనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ దేశంలో మాట్లాడడం కూడా ఒక హక్కే. ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ. నీలో ఉన్నటువంటి బాధని, నీకు జరుగుతున్న అన్యాయాన్ని, నీపై జరుగుతున్న వెలివేతని ఈ సమాజానికి నిర్భయంగా చెప్పుకునే అధికారాన్ని కూడా రాజ్యాంగంలో కల్పించిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నిజంగా మాట్లాడే హక్కు లేదా? చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటది కొద్ది మందికి. ఏ ఊకోవా, అంబేద్కర్ గారు మాట్లాడే హక్కు ఇచ్చిండు అంటున్నావు, మాట్లాడే హక్కు అందరికీ ఉన్నది. నిన్నగాక మొన్న ఇదే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక చెంచుల స్త్రీని బలవంతంగా అత్యాచారానికి గురి చేసి ఆమె మీద హత్యా ప్రయత్నం చేస్తే ఆ చెంచులలో నుంచి ఎవరు మాట్లాడే పరిస్థితి లేక, ఎక్కడ మాట్లాడాలో తెలియక, ఎక్కడికి వెళ్ళి ప్రశ్నిస్తే వాళ్ళకు న్యాయం జరుగుతుందో తెలియక ఇప్పటికీ కూడా భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఎట్లా ఉంటుందో తెలియని సమాజం మనతో పాటే జీవించున్నది. వాళ్ళకి మద్దతుగా ఉద్యమకారులు పోయి ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం మాట్లాడితే ఆ అమ్మాయికి అన్యాయం చేసిన వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టిరనే సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం మీ అందరికీ. అలా భారత రాజ్యాంగంలో ఇప్పుడు రాబోతున్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు కూడా గత రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి అయ్యింది ఒక విధవరాలుగా అంటే కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పటికీ కూడా చాలా చాలా ఇంటర్వ్యూలలో చెప్పింది, ఎన్నో గుళ్ళ దగ్గరికి రాని ఎవరు అవమానాలు పడతా ఉన్నామని. ఇది కేవలం పెద్ద కులంలో పుట్టిన స్త్రీలే కాదు, స్త్రీలందరికీ కూడా ఈ రకమైనటువంటి అవమానాలు ఉంటాయి. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్త్రీలకు పురుషులతో సమానమైనటువంటి హక్కులు కావాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్లును పెట్టడం జరిగింది. హిందూ కోడ్ బిల్లు పెడితే మరి జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కావచ్చు, ఏమన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని? అంబేద్కర్ నీకేమైనా పిచ్చా? బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కావాలంటున్నావు, స్త్రీలను పురుషులతో సమానంగా కూర్చోవాలంటున్నావు, స్త్రీలను పురుషులతో ప్రతి రంగంలో కూడా ఏకం చేయాలంటున్నావు. స్త్రీలంటే మా సాంప్రదాయాల ప్రకారం అత్తామామని పూజించాలా, పాదసేవ చేసుకోవాలా, భర్తని పూజించాలా, పాదసేవ చేసుకోవాలా, సాయంత్రం అయ్యేసరికి మంచిగా అలంకరించుకొని భర్త కోసం వెయిట్ చేయాలా, పిల్లల్ని కనాలా, వాళ్ళని ప్రవృత్తిని చేయాలా. నువ్వేమో ఆఫీసర్లు కావాలంటున్నావు, ఎమ్మెల్యేలు కావాలంటున్నావు, సర్పంచులు కావాలంటున్నావు, జడ్పీటీసీలు కావాలంటున్నావు, పైలట్లు కావాలంటున్నావు. స్త్రీలని సమానంగా పురుషులతో ఎట్లా చూస్తామని చెప్పేసి మాట్లాడితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారో తెలుసా? ఈ విషయాన్ని నేను మీకు నొక్కి ఎందుకు చెప్తా ఉన్నట్టే, బీసీల రాజకీయ రిజర్వేషన్ కోసం మాట్లాడుతున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎంతమంది బీసీలు ఉన్నారో చేయలేకుండా ఒకసారి ప్లీజ్. చాలా మంది బీసీలు ఉన్నారు. Thank you very much. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అయా మీ బీసీల కోసం, సారీ మన బీసీల కోసం రాజకీయ రిజర్వేషన్లు కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాట్లాడుతుంటే ఒక పెద్ద ఆయన, ఈ రోజు ఆయన ఫోటోలు మీ అందరి ఇళ్ళలో ఉంటాయి, ఆయన ఏమన్నారో తెలుసా? అంబేద్కర్ తుమ్ దివానా హో గయే క్యా, అంబేద్కర్ तुम दीवाना हो गए क्या? तेली तमोली कुंबड़ों को जाकर संसद में क्या करना है? संसद कोई भूमि है वहां पर जाके हल चलाने के लिए అంటాడు. తేలి అంటే గానుగ తిప్పి నూనె తీసేవాళ్ళు, తమోలి అంటే ఆకులు ఫలాలు అమ్ముకునే ముదిరాజులు, కుంబడోంకో అంటే నాగలు పట్టుకుంటూనే మున్నూరు కాపులు, గురుడి కాపులు. వీళ్ళందరినీ సంసద్లోకి రమ్మంటున్నావు. సంసద్ అంటే భారత పార్లమెంటు. అంబేద్కర్ నీకు ఏమైనా పిచ్చి వేసిందా? ఈ మట్టి తీసుకునే కుమ్మరాన్ని, ఈ క్షౌరం చేసే మంగళాయనని, ఈ మాంసం మధ్య కట్కాయని, దున్నటువంటి కాపులని గీడికి రమ్మని చెప్తున్నావు. అదేమన్నా నువ్వు అనుకుంటున్నట్టు భూమి అనుకుంటున్నావా? భారత పార్లమెంటరీ వ్యవస్థ అంటే భూమి అనుకుంటున్నావా? ఆడ నాగన్న పట్టుకొని దున్నాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వారిస్తే, బీసీలకు హక్కులు ఇవ్వకపోతే, స్త్రీలకు సమానమైన హక్కులు ఇవ్వకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చేసిండో తెలుసా?
నన్ను ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిని చేసి పార్లమెంట్లో కూర్చునబెట్టిండ్రు. నన్ను ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిని చేసి పార్లమెంట్లో కూర్చునబెట్టిండ్రు. సమానత్వంలో సమానమైనటువంటి స్త్రీలకు, అంటే పురుషులతో సమానమైనటువంటి జనాభా నిష్పత్తిలో స్త్రీలకి, the largest community బీసీలకి నేను న్యాయం చేయనప్పుడు నాకు ఈ న్యాయశాఖ మంత్రి పదవి ఎందుకు అని రాజీనామా చేసి నెహ్రూ గారి ముఖం మీద కొట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈ విషయం బయట ఏ బీసీ నాయకుడైనా మాట్లాడతాడా? చెప్పండి, చేతులు లేవట్టిన వాళ్ళందరూ బీసీలే కాదా? ఎక్కడైనా ఈ దేశంలో అంబేద్కర్ గారు ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి పదవిని స్త్రీల కోసము, బీసీల కోసము రాజీనామా చేసి నెహ్రూ గారి ముఖం మీద కొట్టిండు అని ఏ బీసీ నాయకుడైనా ఏ మహిళా నాయకురాలైనా మాట్లాడగా మీరు విన్నారా? అంబేద్కర్ అంటే మాలామాదిగల నాయకుడు. అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం మాలామాదిగల పుస్తకం. ఒకసారి మీ చేతిలో ఉన్నటువంటి గూగుల్ని ప్రశ్నించండి, who is the first law minister of India అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్తుంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సంబంధించిన చాలా సుదీర్ఘ విషయాలు మెజార్టీ ప్రజల కోసం త్యాగం చేసినటువంటి బీసీలకే తెలియదు. ఇప్పటికీ చాలా మంది బీసీలకు ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్. నిజమే, మాలామాదిగల నాయకుడని మీరు అంటున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని. నిజమే, మాలామాదిగల ఇంటనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టిండు కాదనట్లేదు. కానీ ఈ దేశంలో అందరికంటే ఎక్కువ రిజర్వేషన్ ఈ మాలామాదిగల నాయకుడు అని చెప్పి మీరు అంటున్నటువంటి వ్యక్తి ఎవరికి ఇచ్చిండు? ఇరవై ఏడు పర్సెంట్ ఎక్కువనా, పదిహేను పర్సెంట్ ఎక్కువనా, ఏడు పర్సెంట్ ఎక్కువనా చెప్పండి అందరు. అందుకే అడిగిన ఫస్ట్ ఎంతమందికి తెలుగు వస్తుందని. ఇరవై ఏడు పర్సెంట్ ఎక్కువనా, పదిహేను పర్సెంట్ ఎక్కువనా? ఇళ్ళల్లో అందరికంటే ముందు ఉండాల్సిన ఫోటో బాబాసాహెబ్ అంబేద్కర్ది. మీ హక్కులని కాలరాసిన దుర్మార్గుల ఫోటో మీ ఇళ్ళలో పెట్టుకున్నారు, గుర్తుపెట్టుకోండి అని చెప్తా ఉన్నా. ఇక మన ఆడలకైతే ఏం తెలియదు. మన ఆడలకంటే డిస్క్రిమినేషన్ అందరికంటే ముందు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి ఎవరు? ఇందాకే చెప్పిన గుడిలోకి రాకుండా అందరికంటే ముందు వివక్షత ఎదుర్కొన్నటువంటి వ్యక్తి ఎవరు ఈ దేశంలో? ఇందిరాగాంధీ గారు మాలల్లామేనా చెప్పండి? మాదిగల్లామేనా, ఎస్టీలామేనా, కుమ్మరామేనా, కమ్మరామేనా, బలిజామేనా, రెడ్డామేనా, వెలుమామేనా? ఈ దేశంలో ఒక అందరికంటే పెద్ద కులం అంటున్నటువంటి ఇందిరాగాంధీ గారినే రానివ్వలేనటువంటి పరిపాలన ఆనాటి నుంచి ఈనాటికి కొనసాగుతానే ఉన్నది, గుర్తుపెట్టుకోండి. అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏ గవర్నమెంట్ ప్రమోట్ చేయలేదు, ఏ గవర్నమెంట్ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని పుస్తకాల్లో చేర్చలేదు. స్వచ్ఛ భారత్ దగ్గర ఉన్నటువంటి కళ్ళద్దాలు మనందరికీ పరిచయమైన కాలేవా? బాత్రూమ్ దగ్గరకు పోగానే గాంధీ గారి కళ్ళద్దాలు పెడతారా పెట్టరా? బొమ్మ గించుతారా గీయరా? ప్రభుత్వం అనుకుంటే అంబేద్కర్ గారు ఇప్పటికీ అందరికీ పరిచయం కాకుండా పోయినా గాంధీ గారి కళ్ళద్దాన్ని పరిచయం చేయించి రాలేదా చెప్పండి? అంటే ప్రభుత్వాలకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే భయం. ఎందుకు? అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, లోటు ఆఫీస్ ఉంది, ఏ ప్రభుత్వానికైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఎందుకు భయం అంటే గద్దరన్న రాస్తాడు పాట, రిక్షా దొక్కే రైమన్న, రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవరు మల్లన్న, మాలి కొమిరన్న, నీకున్న హస్తంతా రెండు రెక్కలేనన్నా, రెక్కలాడకపోతే డొక్క నిండా దోరన్నా. వీళ్ళు కేవలం ఓట్లేసే బానిసలుగా, వీళ్ళను సీట్లెక్కించే బానిసలుగా ఈ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు వాళ్ళ కింద ఉండాలి. కాబట్టి ఈ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని, దాంట్లో ఉన్న హక్కులని, అంబేద్కర్ గారి యొక్క పోరాటాన్ని తెలుసుకుంటే ఈ ప్రజలు సీట్లలోకి వస్తారని ఏ ప్రభుత్వం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పరిచయం చేయలేదు. కానీ ఈ సందర్భంగా ఒక రెండు విషయాల్ని గుర్తు చేస్తా. నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేను ప్రజల వైపున్నా. అంతకుముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఎటువైపున్నా నేను ప్రజల వైపే ఉన్నా. మాకు బ్రహ్మ నుదుటి రాత కేవలం ప్రతిపక్షమే రాసిన, పక్షం రాయలేడు బహుశా. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చరిత్రని మన తెలంగాణలో నిలిపినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నిజంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా. యాభై సార్లు అంబేద్కర్ గారు పేరు తీసుకుంటే సపోర్ట్ కొట్టలేరు, కానీ ఒక్కసారి కేసీఆర్ గారి పేరు తీసుకోగానే సపోర్ట్ కొట్టారు. అమ్మో, నిజంగా ఈ విషయాన్ని గర్వంగా ప్రకటించుకోవాల్సిందే. ఈ విశ్వంలో నూట తొంభై రెండు దేశాలుంటే ఈ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువులో జీవము నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు, ప్రపంచమే తొంగి చూసేలా పొందుపరిచాడు, విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత. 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 నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత, నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత, నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత, నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత. రాజ్యాంగము రాజ్యముకిచ్చిన, రాజ్యాంగము రాజ్యముకిచ్చిన అందరి నేత, ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, చీకటి మింగును తనులు రాకుంటే, అరే ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తనులు రాకుంటే.